శివ స్వరూపాన్ని చూస్తూ ఉంటే, దాని ఆంతర్యాన్ని తెలుసుకుంటూ ఉంటే హృదయం ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది. ఆయన నెత్తి మీద చంద్రుణ్ణి పెట్టుకున్నాడు, గొంతులో విషాన్ని దాచుకున్నాడు. నిజానికి విషాన్ని నెత్తి మీద పెట్టుకుని చంద్రుణ్ణి గొంతులో పెట్టుకుంటే సముద్రం నుంచి వచ్చిన ఆ రెండూ కూడా ఆయనకు ఆనందాన్ని కలిగించేవి. హాలాహలము వేడి గాలులను అందరికీ ఇచ్చేది, చంద్రుడు చల్లగా ఆయన గొంతులో ఉండేవాడు. కానీ అలా చేయలేదు. ఎందుకని అంటే ప్రతివాడిలో మంచి చెడు రెండూ ఉంటాయి. వాడిలో ఉన్నటువంటి మంచిని చంద్రుడి వెన్నెలలాగా నెత్తి మీద పెట్టుకుని నలుగురికి చూపించు, వాడిలో ఉన్న చెడుని నీ గొంతులో దాచుకో. గుణదోషం ఉదో గృహ్ణాన్ ఇందు క్షైలా విశ్వేశ్వర శిరస శ్లాఘతే పూర్వం పరం కంఠే నియచ్చతి. ఇదే శివతత్వం. శివ స్వరూపాన్ని చూస్తూ ఉంటే.